హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ jagan ఉత్తరాంధ్ర పర్యటనను విజయవంతం చేసినందుకు పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే సమయంలో విశాఖ సిపి వ్యాఖ్యలపై అమర్నాథ్ మండిపడ్డారు. వైఎస్ jagan జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్నారనే విషయం సిపికి తెలియదా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. సో మెడికల్ కాలేజీలపై తమ విధానం ఏంటో మరోసారి వైఎస్ jagan స్పష్టం చేశారు. కోట్లాది మంది ప్రజలకు ఉచితంగా వైద్యం అందించాలన్నది వైఎస్ jagan విధానం. వైఎస్ jagan పర్యటన విజయవంతం చేసిన ప్రజలకు ధన్యవాదాలు. ఉచితంగా ఇవ్వాల్సిన మెడికల్ సీటును పీపీపీ పద్ధతిలో అరవై రెండు లక్షలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి విద్యార్థులకు ఏర్పడింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకమని jagan చెప్పనే చెప్పారు చెప్పారు కదా అప్పుడే. సో చిరు వ్యాపారులు తమ కష్టాన్ని jaganకు చెప్పుకున్నారు. గోవాడ రైతులు ఫ్యాక్టరీ దుస్థితిని jagan దృష్టికి తీసుకెళ్లారు. వైఎస్ jagan ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో షుగర్ ఫ్యాక్టరీకి ఎనభై తొమ్మిది కోట్లు సహాయం చేశారు. రైతులకు అండగా ఉంటానని jagan హామీ ఇచ్చారు. బల్క్ డ్రగ్స్ పార్క్ బాధితులను jagan కలిసి తమ వేదన చెప్పుకున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ మాత్రమే బల్క్ డ్రగ్ ఏర్పాటు చేయాలని, సేకరణ ప్రకారమే బల్క్ డ్రగ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తన పర్యటనలో కేజీహెచ్లో చికిత్స పొందుతున్న చిన్న పిల్లలను పరామర్శించారు. చనిపోయిన వారికి ఐదు లక్షల పరిహారం పార్టీ తరఫున అందించాం. యా అదే తెలియజేశారు ఆయన. అలాగే వైఎస్ jagan పర్యటనకు పోలీసులు అనేక ఆంక్షలు పెట్టారు. పర్యటనకు ప్రజలు రాకుండా అడ్డుకోవాలని చూశారు. పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా భారీ స్థాయిలో ప్రజలు వచ్చారు. విశాఖ నగర కమిషనర్ చాలా సీనియర్ ఐఏఎస్ అధికారి, సిపి హుందాగా మాట్లాడాలి. మాజీ సీఎం రోడ్డు షోలో ఆయన మాజీ సీఎంగా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారనే సంగతి సిపికి తెలియదా? వైఎస్ jagan ఉద్దేశించి ఎమ్మెల్యే అంటూ సిపి మాట్లాడడం సరికాదు. తన వ్యాఖ్యలను ఆయన ఉపసంహరించుకొని ఎమ్మెల్యేకైతే ఎందుకు మూడు వేల మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు? అంతే కదా, కేవలం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అనుకున్నప్పుడు మీకు మీకెందుకు అంత ఆతురత? ఒక ఎమ్మెల్యే తిరగనివ్వండి, ఎక్కడ తిరిగితే మీకెందుకు? ఎందుకు అంతమంది పోలీసులు, అంత అడ్డంకులు, అంత ఆటంకాలు? ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అయితే వదిలేయండి ఎమ్మెల్యేని. సిగ్గు తెచ్చుకోవాలి కదా మాట్లాడే ముందు.